శివసాయి ఏపీ విదారాబాద్ టౌన్ జాయింట్ సెక్రటరీ అయితే ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా ఎనిమిది వేల మూడు వందల కోట్లు రీజంబర్స్మెంట్లు కానీ స్కాలర్షిప్స్ కానీ రిలీజ్ రిలీజ్ చేయాలని ఏపీపీ డిమాండ్ చేస్తుంది ఏపీ స్కాలర్షిప్లు వెంటనే రిలీజ్ చేయకపోతే పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపడతాం ఈ ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఎంత లోపలున్నా లోపాలు ఉన్నాయంటే మద్యానికి మంత్రి ఉండు కానీ విద్యకు మంత్రి లేడు విద్యార్థులు విద్యార్థులకు ఏం చూపిస్తుందంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులను మొత్తం తాగుబద్దులుగా తయారు చేయాలని లక్ష్యంగా తీసుకుంది ఎందుకంటే వంద విద్యార్థులలో నలభై మంది విద్యార్థులు విద్యకు దూరమై హోటళ్లలో మెకానిక్ షెట్లలో పనిచేస్తున్న పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఏర్పడుతుంది ఈరోజు హాస్టళ్లలో ఫుడ్ పాయిజన్ అవుతుందంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం కారణం ఉండకపోయిన విద్యార్థులు స్కాలర్ వివిధ రకాల కారణాల వల్ల ఆత్మహత్యలు చేసుకుంటు ఆత్మ ఈ విద్యార్థుల ఆత్మహత్యలను పాప ఈ పాప మొత్తం మూట కట్టుకుంటుందని ఈ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఈ స్కాలర్షిప్లు వెంటనే రిలీజ్ చేయకపోతే పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపడతాం అవసరమైతే నీ ఎమ్మెల్యేల కాన్వాయాలను అడ్డిస్తాం నీ సెక్రటరీ అయినా అడ్డుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాం అయితే అందరికీ నమస్కారం నా పేరు తేజ వికారాబాద్ ఏబిఐపీ టౌన్ సెక్రటరీ అయితే కొద్ది అయితే కొద్ది కొన్ని సంవత్సరాలుగా స్కాలర్షిప్ ఫీజు లో ఏ విద్యార్థి కూడా రావడం రాలేదు అయితే దానికోసం ఇప్పుడు స్టైల్ చేస్తున్నాము అయితే ఆరు వందల కోట్లు గవర్నమెంట్ రిలీజ్ చేస్తుంది ఆరు వందల కోట్లు నాలుగు వందల కోట్లు ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఉన్నాయి ఈ రెండు వందల కోట్లు ఈ డిగ్రీ స్టూడెంట్స్కి ఏ మాత్రం సరిపోవని ఇంకో మొత్తం ఎనిమిది వేల మూడు వందల కోట్లు మూడు మూడు వేల మూడు వందల కోట్లు వెంటనే రిలీజ్ చేయాలని కోరుకుంటున్నాను అయితే ఈ వెంటనే స్కాలర్షిప్లో విడుదల చేయకపోతే ఇంత పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని కూడా తెలియజేస్తున్నాను నమస్కారం హరీష్ రావు ఏబీబీపీ వికారాబాద్ జిల్లా కన్నీ గత ప్రభుత్వం ఏ విధంగా అయితే విద్యార్థులతో పెట్టుకుంటే కేసీఆర్ అనే వ్యక్తి ఫామ్ హౌస్కు పరిమితమైండు నువ్వు కూడా రేవంత్ రెడ్డి గారు మీరు కూడా విద్యార్థులతో జీవితాలతో ఆడుకుంటున్నారు మీరు మొన్నటికి మొన్న ఆరు వందల కోట్లు విడుదల చేసారు ఆరు వందల కోట్లు ఇదేమైనా వ్యాపారం అనుకుంటున్నారు విద్య ఎనిమిది వేల మూడు వందల కోట్ల స్కాలర్షిప్లు రావాలి ఫీజు రింబెస్ట్మెంట్ రావాలి మీరు ఏదో మార్కెట్కు పోయి ఒక గేదెను కొనుక్కొచ్చినట్ల బ్యారం చేసినట్ల ఆరు వందల కోట్ల ఇప్పుడు ఆరు వందల కోట్ల దీపాలు తర్వాత ఇస్తా అంటే విద్యార్థుల జీవితాలు ఏమి కావాలి పేద మధ్యతరగతి విద్యార్థులు చదువు పైన ఆధారపడి తల్లిదండ్రులు ఫీజు కట్టలేక ఒక విద్యార్థి డిగ్రీ అయిపోయిన విద్యార్థి సర్టిఫికేట్ల కోసం కాలేజ్ మేనేజ్మెంట్ దగ్గరికి పోతే మీరు ఫీజు కడితేనే మేము సర్టిఫికేట్లు ఇస్తాము లేకుంటే మేము ఇవ్వమని మేనేజ్మెంట్ వాళ్ళు చెప్తారు అక్కడి నుంచి ప్రభుత్వం నుండి ఏమో మాకు స్కాలర్షిప్ ఫీజు ఫీజు రివర్స్మెంట్ రావు విద్యార్థులేమో డబ్బులు కట్టలేక ఆత్మహత్యలు చేసుకుంటారు అదే విధంగా స్కాలర్షిప్లు వస్తేనేమో హాస్టల్లో ఫుడ్ క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ మంచిగా పెడతారు దాని వల్ల ఫుడ్ పాయిజన్లు గాని వివిధ రకాల కారణాల వల్లనే విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకుంటారు ఒక విద్యార్థి హాస్టళ్లలో ఫ్యాన్ నుండి మనకు తిప్పే నల్ల వరకు ఉంటాయి కానీ నల్లాలు రావు ఉంటాయి కానీ నీళ్లు రావు ఉంటాయి వేలాడుతున్న ఫ్యాన్లు కానీ కరెంట్ ఉండదు చదువుకోవడానికి కనీసమైన వసతులు ఉండవు విద్యార్థులకు ఈ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు దయచేసి మీకు విద్యార్థుల నుండి ఏబీపీ నుంచి ఒకటే హెచ్చరిస్తున్నాం రాబోయే రోజుల్లో మీరు ఈ విద్యను విద్యాశాఖ మంత్రిని మీ జేబులో పెట్టుకుని విద్యార్థులందరినీ విద్యారంగ వ్యవస్థని మొత్తం నువ్వు ఆత్మహత్య చేపిస్తున్నావు విద్యకు పెట్టలేవు అదేవిధంగా అదే విధంగా నువ్వు ఏ విధంగా అయితే కాంట్రాక్ట్ల కోసం నువ్వు అన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నావు ఆ ఎలక్షన్ల కోసం ప్రయత్నాలు చేస్తున్నావు కానీ విద్యార్థుల కోసం భవిష్యత్తు కోసం నువ్వు ప్రయత్నం చేస్తలేవు నువ్వు విడంగా ఒక విద్యార్థి దశ నుండే ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి అయినావు కదా నీకు ఇంతనన్నా సోయుందా అని మేము అడుగుతున్నాం రేవంత్ రెడ్డి గారు దయచేసి చెప్తున్నాం ఎనిమిది వేల మూడు వందల కోట్ల స్కాలర్షిప్ ఫీజు రింబర్స్మెంట్ వెంటనే విడుదల చేసి విద్యార్థులను ఒక మంచి దిశగా ఒక సీఎం ఏ విధంగా ఉండాలో నిరూపించాలని కోరుకుంటున్నాం జై హింద్ జై భారత్